Telangana ప్రభుత్వం విడుదల చేసిన సిబిఎస్ఈ 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో సెయింట్ పీటర్స్ పాఠశాల విద్యార్థులు విజయభేరిని మ్రోగించారు. మొదటి స్థానాన్ని డెవర్దేశ్ వైభావి 481, భూషణ్ సాత్విక్ 480, చావన్ భవ్యశ్రీవాణి 472, కట్కాం ప్రవణి 466, పూజారి అమర్నాథ్ 476 మార్కులు 100% రిజల్ట్స్ సాధించారు. వీరికి ప్రిన్సిపల్ రవికుమార్ రెడ్డి ప్రత్యేకమైన అభినందనలు తెలిపారు. స్కూల్ని సహకరించిన అకాడమిక్ డైరెక్టర్ ఆంతోని రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమం విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఓ అన్న, అరే అన్న ఒకసారి కనిపిస్తాం అన్న. రైట్.
కనిపించాలి క్లియర్గా కొంచెం.
రైట్ అమ్మ, మీ face.
I'm from St. Peter's School. I got 466 marks out of 500, and the all credit goes to the school and the teachers. They have made many efforts to reach this score, and I would also like to thank you my parents for supporting me throughout this year, and thank you.
Please, so once more, sir, ఒక్క నిమిషం. Wait, wait, wait. Thanks sir. Madam, madam, side please. Yes, ready. Smile, smile. కొంచెం once more. Thank you. Smile please. Once more. Thank you. Smile. Thank you. Thank you. Can smile please. Thank you. Once more. Madam, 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 Smile please. Yes, ready, smile. Yes, ready. Thank you. Smile please. Back side కూర్చో. అమ్మాయి
ఫోటో కొట్టింది అమ్మాయి, ఫోటో కొట్టిన
రెడీ, స్మైల్. సరే, ఇక్కడ చూడండి.
ఇవాళ ఫోటో కొట్టింది.
Thank you. Right.
నమస్కారం. సెయింట్ పీటర్స్ స్కూల్ CBSE గత 9 సంవత్సరాల నుంచి 100కి 100% పాస్ పర్సంటేజ్ ఉంది. ఈ విద్యార్థులు ఘన విజయం సాధించిన విద్యార్థులందరికీ స్కూల్ తరపున, స్కూల్ టీచర్స్ తరపున, మేనేజ్మెంట్ తరపున హార్దిక వందనాలు తెలియజేస్తున్నాను. వాళ్ళకి విద్యార్థులు వైభవి 481 మార్క్స్ వచ్చాయి టాప్, భూషణ్ సాత్విక్ 480 మార్క్స్ వచ్చాయి, అమర్నాథ్ 476 మార్క్స్ వచ్చాయి. ఇలా చాలామంది స్టూడెంట్స్ టాప్లో ఉన్నారు అవుట్ ఆఫ్ 500కి ఇది. సో ఆల్మోస్ట్ అందరు స్టూడెంట్స్ కూడా టాప్ పొజిషన్లో ఉన్నారు. సో కాబట్టి ఇంతటి ఘన విజయం సాధించిన విద్యార్థులకి మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఇంతటి విజయాన్ని కలిగించినందుకు ముఖ్యంగా మా టీచర్స్కి వాళ్ళకు కూడా congratulations to all the teachers. And main support అనేది పేరెంట్స్ నుంచి మాకు సపోర్ట్ అనేది చాలా ఉంది. టైంకి పేరెంట్స్ పంపించడము, స్టడీ అవర్స్ అని ఎప్పుడు ఉన్న ఏ ఎగ్జామ్స్కి అందరినీ ఇన్వాల్వ్ చేయడము, అన్ని ఎగ్జామ్స్ రాసేటట్టు చేయడము, పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ చాలా ఉంది. సో పేరెంట్స్కి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏదన్నా సరే వెల్ ప్లాన్డ్, ఏదన్నా ఒక ప్లానింగ్ ప్రకారం మేము వెళ్తున్నాము. 100% రిజల్ట్ రావడానికి చాలా కృషి చేస్తున్నారు టీచర్స్, ప్రణాళికాబద్ధమైన ఎగ్జామ్స్ పెడుతున్నారు. ఇవన్నీ చేసినందుకు ఇంతటి విజయం సాధించాము. మా చైర్మన్ సార్ ఆంటోన్ రెడ్డి గారు ఒక విజన్ ఉన్న వ్యక్తి. ఆ వ్యక్తి యొక్క ప్రోగ్రామ్స్, ఆ వ్యక్తి యొక్క విజన్ ప్రకారమే మేము వెళ్తున్నాము. ఇంతటి విజయం సాధించినందుకు ఎస్పెషల్లీ మా చైర్మన్ సార్కి కంగ్రాచులేషన్ చెప్తున్నాను.
Good afternoon. మా పాప పేరు భావజ్ఞ అండ్ నా పేరు ఆంజనేయులు. వెల్, మా పాప బేసికల్గా యావరేజ్ స్టూడెంట్. సో వన్స్ ఈ స్కూల్ మేము ఎందుకు చూస్ చేసుకున్నామంటే ఇక్కడ స్కిల్ సెట్ డెవలప్మెంట్ చేయడానికి మెథడాలజీస్ అనేవి చాలా ఉన్నాయి. సో ఆ ఆస్పెక్ట్లో మేము థింక్ చేసి then మేము చూస్ చేసుకున్నాము. ఇన్ఫ్యాక్ట్ ఈ వచ్చిన స్కోర్ కూడా I feel quite happy because ఏంటంటే మేము సమ్వేర్ 80 ఆ లెవెల్లో నేను ఎక్స్పెక్ట్ చేశాను. Because of especially last 6 మంత్స్లో కాలేజ్ నుంచి especially some faculty, physics faculty కానీ ఆర్కే గారు కానీ someone they taught us our child very good. So ఇందువల్ల మా పాప ఇన్ఫ్యాక్ట్ చాలా గుడ్ స్కోర్ వచ్చింది. అండ్ Last time I think ఒక వన్ మంత్ బిఫోర్ చైతన్య వాళ్ళు కూడా some kind of skill set conduct చేశారు. దాంట్లో అవుట్ ఆఫ్ 1100 స్టూడెంట్లు మా పాప జోనల్ కూడా సెలెక్ట్ అయింది. Especially all credit goes to all physics department. So డెఫినెట్లీగా ఈ కైండ్ ఆఫ్ సపోర్ట్ తోటి, అంటే ఒక యావరేజ్ స్టూడెంట్ కూడా బెటర్గా కన్వర్ట్ అవుతుంది అని చెప్పడానికి ఏంటంటే ఇది some kind of small example. So ఈ ఆస్పెక్ట్లో ఎస్పెషల్ నేను మన రవి గారికి కానీ మా స్కూల్ మేనేజ్మెంట్ కానీ, I'm bottom of the my heart I'm very much thankful to you, sir.
456 out of 500, and I dedicate my marks to St. Peter's High School and all the teachers who have supported me throughout my educational journey. I thank each one of you. Thank you.
I am Bhavya Srivani. I am from St. Peter's High School. Today I have scored 472 out of 500, and I would like to thank my school management, my teachers and all my friends and even my parents who have supported me throughout. It is possible because of our school's excellent study system and excellent faculty, and I would like to thank them all. Thank you.
Maharashtra నుంచి వచ్చాము. సెవెంత్ క్లాస్ ఎండింగ్లో వచ్చాం సార్. అప్పుడు మాకు అడ్మిషన్ ఇక్కడ దొరికింది. కరోనా తర్వాత వచ్చాము. ఎయిత్, నైన్త్, 10th మా పాప ఇక్కడే సార్. కరోనా గ్యాప్లో చాలా డిస్టర్బ్ అయ్యింది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం కవర్ చేసేసింది సార్. వెల్ ఫెసిలిటీ ఉంది మన దగ్గర ఇక్కడ. ఇంకేంటంటే సార్ వాళ్ళు చాలా కోఆపరేట్ చేశారు. నిజం చెప్తున్నాను, ప్రతి ఒక్క సబ్జెక్టు చిన్న డౌట్స్ ఏ ఉన్నా సరే ఇంట్రెస్ట్ తీసుకొని, ప్రతి స్టూడెంట్ పైన ఇంట్రెస్ట్ తీసుకొని బాగా చాలా చాలా బాగా సపోర్ట్ చేశారు. Thank you sir, thank you Saint Peter's. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది సార్, కానీ thank you.
Congratulations to all childrens and సార్లందరికీ ఈ విధంగా సపోర్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. అండ్ పిల్లలు కూడా చాలా కష్టపడ్డారు, సార్లు అంతకన్నా ఎక్కువ కష్టపడ్డారు. ప్రిన్సిపాల్ గారికి, మిగతా ఉన్న స్టాఫ్ సార్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా పిల్లల్ని ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు thank you very much. And స్కూల్కి కూడా చెప్తున్నాము.
Hello everyone, I am Dinakar from St. Peter's CBSE School, Sangareddy, and I am here to tell about our school. And we have seen the recent results, and we are the toppers of this Sangareddy from past 3 years. And this year also we have achieved a great successful result, and we are at the 898.97, 96.7 percentage of result, which is the topper of the town, and we are the best. And our staff is also one of the best staff which we have provided to the children. Our children have been working hard, really working hard, and we are very much happy that our children have supported us, their parents have also supported us, and we have a lot of support from Anthony Reddy sir, correspondent Ravi sir, and which has been a boost for every teacher. And we like to see that the result will continue the coming upcoming years. And we also thank every teacher as well as the two students as well as the parents for what the result is being obtained this year. And this will continue for every year, as you can see that the hard work of the teachers is being seen by the result of the students, and this we see the result is being the best in Sangareddy town, and we hope to keep it up. Thank you.
నాకు 500కి 481 వచ్చినాయి.
స్కూల్లో వాళ్ళందరూ, టీచర్స్ అందరూ చాలా కష్టపడి మాకు ప్రతి వీక్ ఎగ్జామ్స్ పెట్టి మమ్మల్ని బాగా రెడీ చేసిర్రు ఎగ్జామ్స్కి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you.
Gate కాడికి వస్తా చూడు, ఒక ఆయన నిలబడు.
రెడీ, ఒక్క నిమిషం అంతే ఉండు.